ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి వ్యాపార రీత్యా రీత్యా దాంతోపాటు సంతాన రీత్యా ఆరోగ్య రీత్యా ఎక్కువ అడిగే వాళ్ళు ఉంటుంటారు మరి ఏప్రిల్ మాసంతో మనం చూసుకుంటే రాశుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది ప్రత్యేకించి ఏ ఏ విషయాలు వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు ఫస్ట్ మేషరాశి గురించి చెప్పుకుందామండి మేషంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి సూర్యుడు ఉచ్చస్థానంలో ఉంటారు మంచిది శుభంగా ఉంటుందండి తర్వాత ఇది మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ మంత్కి సంబంధించిన ఫలితాలండి సో ఇది మనకు ఒక సిస్టమ్ పెట్టారండి ప్రతిరోజు దినఫలం అట్లీస్ట్ మంత్లీ ఒకసారి మనకి ఉగాది రోజున ఇవి తెలుసుకుంటే ఆ సంవత్సరంలో రాబోయే ఇన్ని పరిస్థితుల మీద మనకి కమాండ్ వచ్చి దోషాలన్నీ పోతాయి అందుకని ఇది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోబట్టి హార్డ్లీ మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కనుక టైం పెట్టి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది తెలుసుకొని ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే చాలా మంచిదండి మేష మేషరాశి గురించి మనం తెలుసుకుంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు క్విట్గా ఫస్ట్ పాదము తర్వాత భరణి ఒకటి రెండు మూడు నాలుగు మేష మేషరాశి వాళ్ళు వీళ్ళకి పేరు బలం కినుక మనం చూసుకుంటే చూ చే చో లాలీ ఏ లా లో ఆ ఈ సౌండ్స్ లేదంటే మోరార్లస్ ఈ పేరుతో సౌండ్స్ ఉన్నాయి ఎవరైనా పేరు కనుక ఉంటే ఫస్ట్ ఫస్ట్ ఆక్షన్ కనుక ఉంటే వాళ్ళు కూడా మేష రాశి కింద కన్సన్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట తర్వాత ఈ రాశి వాళ్ళకి మనం కనుక చూసుకుంటే ఏప్రిల్ ముందు జనరల్గా ఎలా ఉంటుంది అంటేనండి వాళ్ళకి కొంచెం అప్స్ అండ్ డౌన్గా ఉంటుంది కొన్నిట్లో మంచి కొన్నిట్లో చెడుగా ఉన్నట్టు అనమాట ఇన్కమ్ వైజ్ కనుక మనం చూసుకుంటే చాలా బాగుంటుంది ఇన్కమ్ బాగా వస్తుంది మళ్ళీ ఖర్చు కూడా కొంచెం బాగా ఎక్కువ అవుతుందన్నమాట వాళ్ళకి టోటల్గా ఫైనాన్షియల్ వచ్చేటప్పటికి కొంచెం కన్సర్న్స్గానే ఉందని మనం చెప్పుకోవాలండి తర్వాత హెల్త్ వచ్చేటప్పటికి కొంచెం మెంటల్గా స్ట్రగుల్స్ అవన్నీ వాళ్ళు ఫేస్ చేయాల్సే అవకాశం మనకి కనిపిస్తుందండి బిజినెస్ పీపుల్ కానీ బిజినెస్ గ్రోత్ బాగుంటుందని మనం చెప్పుకోవాలండి అది బిజినెస్లో ఉండాలి కొంచెం ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది బట్ బిజినెస్ అయితే ఓవరాల్గా బాగుంటుంది అనమాట లవ్ లో కొంచెం డిఫికల్టీగా ఉంది మ్యారేజెస్ లైఫ్లో కనుక చాలా బాగుంది అనమాట అయితే ఈ సంవత్సరం కనుక ఎవరైనా కనుక అబ్రాడ్లో గనుక ఉంటే వాళ్ళు బాగా సక్సెస్ విధంగా సాధిస్తారండి ఫ్యామిలీతో లైఫ్ అంతా ఓవరాల్గా పీస్ఫుల్గా ఉంటుందండి ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళతో ఇలా ఆర్గ్యుమెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంది బట్ ఇది తప్పగా ఓవరాల్గా మనకి ఈ మేషరాశి వరకు బాగుంది అని మనం చెప్పుకోవాలన్నమాట మనం ఇంకొంచెం డీటెయిల్గా కనుక మనం చూసుకుంటే మేషరాశి వాళ్ళకి కెరియర్లో ఓవరాల్గా పాజిటివ్గా ఉందండి వాళ్ళు కమిట్మెంట్తో కనుక ఏదైనా కనుక చేస్తే హానెస్ట్గా కనుక చేస్తే దానికి సంబంధించిన కీర్తి ప్రదేశాలు ఎలాగొచ్చేస్తాయి అండి వర్కర్ని టైంలో కంప్లీట్ చేసేస్తారు తర్వాత వాళ్ళకి కావాల్సిన ఒక స్టేటస్ హార్డ్ వర్క్ ద్వారా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు తర్వాత వీళ్ళకి ఆఫీస్లో ఒకళ్ళు ఎనిమిస్గా శత్రువులు అయ్యేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని మీరు అటెంప్ట్ కోల్పోకూడదని చాలా కేర్ఫుల్గా ఉండాలండి సో ప్రతి ఒక్కరితో నైస్గా బిహేవ్ చేయాలి వేరే వాళ్ళు మిమ్మల్ని చేసి మిమ్మల్ని ఏదో ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి వేరే వాళ్ళు చేసినా కానీ మీరు ఇబ్బంది పడకుండా చాలా కామ్గా పీస్ఫుల్గా ఆ మూమెంట్స్ని పాస్ ఆన్ చేయడం చాలా స్కిల్ఫుల్గా గా నేర్చుకోవాలండి తర్వాత బిజినెస్ పీపుల్కి కనుక ఫారిన్ కనెక్షన్స్ ఉంటే వాళ్ళ ఫారిన్ కనెక్షన్స్ ద్వారా మంచి రెవెన్యూ వచ్చే అవకాశం వాళ్ళకి కనిపిస్తుందండి తర్వాత బట్ ఓవరాల్గా మై ఫైనాన్షియల్ ఫ్లో అయితే ఇన్కమ్ బాగా రావటం అయితే ఖర్చులు పోవడం అయితే ఒక రన్నింగ్ ఫ్లోలో అయితే ఉంటుందండి ఎక్కడ వాళ్ళు బ్రేక్ అవ్వదండి అది బాగుంటుందండి తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ ఉంటాయని చెప్పుకుంటే తర్వాత వేరే వాళ్ళ హెల్త్ గురించి నుంచి వీళ్ళు డబ్బులు పెట్టే ఖర్చు పెట్టే కనిపిస్తుంది కాబట్టి అండి అది హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ లేట్ చేయకుండా ఇమీడియట్గా వాళ్ళకి స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యి తక్కువలో మనకు డబ్బులు ఖర్చు పెట్టే విధంగా ప్లాన్ చేసుకోండి ఎందుకంటే వేరే వాళ్ళ హెల్త్ ద్వారా వీళ్ళ డబ్బులు ఖచ్చే అవకాశం చూపిస్తుంది తర్వాత స్టాక్ మార్కెట్లో గనక ఎవరైనా గనుక ఉంటే వాళ్ళు కేర్ఫుల్గా కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ప్రాఫిట్స్ ఇచ్చే అవకాశం ఉందండి తర్వాత హెల్త్ ఎలా ఉందో చూద్దామండి హెల్త్ విషయం చాలా వీక్గా ఉందండి స్టమక్ రిలేటెడ్ అప్సెట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది ఇది సమ్మర్ కూడా కాబట్టి అండి ఏ ఫుడ్ బట్టి ఆ ఫుడ్ కానీ తినకుండా అవాయిడ్ చేస్తూ కేర్ఫుల్గా ఉండి లిక్విడ్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవాలి ఎందుకంటే మేషరాశి వాళ్ళది అగ్నితత్వ రాశి సమ్మర్ కదండి ఇంకా బాడీ హీట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కేర్ఫుల్గా ఉండాలి తర్వాత లవ్ మ్యారేజ్కి సంబంధించి అలాగే మనకి చూస్తుంటే లవ్ ప్రేమ వ్యవహారంలో చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయండి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ మీరు ఏదో మాట్లాడితే ఓల్ హార్టెడ్గా వేరే వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకొని దాన్ని ఇంకొక విధంగా తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా చాలా కామ్గా కూల్గా ఉండండి తర్వాత అన్మ్యారీడ్ పీపుల్ ఆ విధంగా ఉందండి అయితే మ్యారీడ్ పీపుల్కి అయితే చాలా బాగుంది ఎక్సలెంట్గా ఉందండి తర్వాత వాళ్ళకి మ్యూచువల్ లవ్ హార్మనీ పార్ట్నర్స్ మధ్య భార్యాభర్తల మధ్య సత్సంబాలు ఉంటాయండి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినాక ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు అడ్జస్ట్ అయిపోయి ముందుకెళ్ళిపోతూ ఉంటారండి ఒక బెస్ట్ టైం అని చెప్పుకోవాలి ఈ టైంలో కనుక వాళ్ళు మంచి కంఫర్టబుల్గా ఎక్కడికైనా ప్లాన్ చేసుకుంటే తీర్థాత్తులు కానీ ఇంకో చోట ఇంకోటి కానీ దాని ద్వారా కూడా వాళ్ళకి చాలా బెనిఫిట్ జరుగుతుంది ఒక ఫ్యామిలీ ఓవరాల్ ఓవరాల్గా బాగుంటుంది ఏదైనా చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ వెరీ క్విక్గా దాన్ని రిజాల్వ్ చేసుకొని వెళ్ళిపోయే చాలా మంచి టైం ఉందండి వాళ్ళకి అని చెప్పాలంటే తర్వాత టోటల్గా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళకి వేరే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ తల్లిదండ్రులతో కానీ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి తర్వాత మంచి కోఆపరేషన్ హార్మోనీ ఉంటుంది ఫ్యామిలీలో కొంచెం మీరు సహనంగా పేషెంట్స్గా ఉండాలి ఎందుకంటే మీ దగ్గర నుంచి కొంచెం ఎక్కువ కోప్పడం అవకాశం కనిపిస్తుంది సిబ్లింగ్స్ అన్నదమ్ములతోటి అక్కా చెల్లెలతోటి మంచి రిలేషన్షిప్ ఉందండి వాళ్ళ నుంచి మీరు ఏదైనా ఈవెంట్ కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేసే అవకాశం ఎక్కువ ఉందండి తర్వాత బ్రదర్స్ సిస్టర్స్ వీళ్ళతో మీరు ఏదైనా గను ప్లాన్ చేస్తే అది సక్సెస్ అవుతుందండి వాళ్ళ నుంచి మంచి కోఆపరేషన్ అని మనం చెప్పుకోవాలండి తర్వాత పేరే పేరెంట్స్ వచ్చేటప్పుడు చాలా ప్లీజెంట్గా ఉంటారు చాలా ఇష్యూస్గా ఉన్నారు ఏదైనా ఉన్నా కానీ మిమ్మల్ని అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతారండి పేరెంట్స్ విషయంలో హెల్త్ కనుక ఏదైనా ప్రాబ్లం కనుక అప్సెట్ అయిన కనుక వస్తే ఇమ్మీడియట్లీగా డాక్టర్ని పిలిచేసి స్పాంటేనియస్గా రెస్పాండ్ అవుతే చాలా డ్యామేజ్ కాకుండా ఉంటుందండి అది ఒకటి పేరెంట్స్ ఇటు కొంచెం వీళ్ళకి అంటే ఏమని చెప్తారంటే కొంచెం ప్రాబ్లం వీళ్ళకి అయ్యే అవకాశం ఎక్కువ చెప్పుకోవాలి చెప్పుకోవాలండి రెమెడీస్ కనుక మనం చేసుకుంటే వీళ్ళు అన్నదానం గనక చేస్తే చాలా మంచిదండి అన్నదానం చేయాలి తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి మనకి సూర్యునికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం అని ఒకటి ఉంటుందండి ఇది గినక ఛాన్ చేస్తే వీళ్ళకి హెల్త్ బాగుంటుందండి రెండు కెరియరు బాగుంటుందండి ఎందుకంటే కెరియర్లో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ చూపిస్తుంది ప్లస్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉంది కాబట్టి ఇది చేస్తే చాలా మంచిదండి ఈ రెండు గనక వీళ్ళు చేసేస్తే కనుక రెండు సింపుల్ అండ్ బట్ పవర్ఫుల్ రెమెడీస్ కనుక చేస్తే చాలా బాగుంటుందండి చెప్పినట్టుగా ఒక పేరెంట్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి లేదు అంటే డ్యామేజెస్ ఎక్కువ చూసే అవకాశం ఉంటుంది అండ్ ఫినాన్షియల్లో కూడా ఎంతైతే ఆదాయం వస్తూ ఉంటుందో అనవసరమైన ఖర్చులు కూడా అంతలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఫినాన్షియల్ హెల్త్ ఈ రెండు విషయాల్లో పర్టికులర్గా మేషరాశి వాళ్ళైతే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మేషరాశి వాళ్ళు ఎవరైతే మన ఈ ఎపిసోడ్స్ చూస్తూ ఉంటూ ఉంటారో ఆర్థికంగా అని మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను కనకదార హోమం అనేది మనం ప్రత్యేకించి ఎవరైతే అప్పుల బాధ నుంచి బాధపడుతూ ఉన్నారో ఎంత సంపాదించినా అధిక ఖర్చుల వల్ల నష్టపోతూ ఉన్నారో లేదు అంటే అప్పు తీసుకోవాల్సిన అవసరం ప్రతిసారి వస్తుందో ఆర్థిక సమస్యలు ఊరికే చూస్తున్నాం అనుకునే వాళ్ళందరికీ కనక ధర ఏ విధంగా హెల్ప్ అవుతుంది అంటారు అండ్ దాంతోపాటు జాతకరీత్యా మేషరాశి వల్ల ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అనుకున్న అపాయింట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి ఉషా గారు మనకి పురుషార్థాలు అంటారండి మనిషి పుట్టింది నాలుగే నాలుగు పనులు ఒకటి ధర్మము అర్థము కామము మోక్షము అన్ని సీక్వెన్స్లో చెప్పారండి మనం పని చేయకపోతే డబ్బులు ఎప్పుడు సంపాదించలేమండి డబ్బులు మన దగ్గర లేకపోతే మనం ఏ కోర్కలు కామాలు తీర్చుకోవాలండి ఏమీ చేయకపోతే మోక్షం కూడా రాలేదండి ఇక్కడ మోక్షం అంటే సమాజానికి తిరిగి మనం మంచి పనులు చేయటం అండి గుళ్ళు కట్టించడం గోపురాలు కట్టించడం చెరువులు చూపించటము చదువులు చెప్పేటం ఇవన్నీ చేయాలంటే డబ్బులు కావాలి కదండి దానికి కావాలంటే ముందు నాకు ఏ ఉన్నాయి యాప్ నాకు లిస్ట్ ఆఫ్ యాక్టివిటీస్ ఇవన్నీ ఫిల్ఫుల్ అయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిపోతాను మెచ్యూరిటీ వస్తుంది ఇవన్నీ రావాలంటే ధనం కావాలండి ఇవన్నీ కూడా ఉద్యోగం కావాలండి ఎక్కడైతే మనం ధనం దగ్గర ఆగిపోయామో మిగతా రెండు స్థానాలు మనిషి చేరుకోవాలండి ఇస్ ద సోల్ కెనాట్ బి ఎలివేటెడ్ అండి అందుకని చెప్పి ఆదిశంకరాచార్యాలి వాళ్ళే కామం లేకపోతే మోక్షం రాదు కాబట్టి కామం అంటే కామ కోరికలు తీసుకొని రమ్మని చెప్పారు ఆ తర్వాత వాళ్ళకి ఎన్లైట్మెంట్ వస్తుంది ఎందుకంటే దే ఆర్ నాట్ ఎలిజిబుల్ ఉంటాయి అలానే ఎందుకు చెప్తున్నానంటే అండి మనకి ఎంత కష్టపడి పడి పడి ధనం సంపాదించడంలో మనిషి కనుక ఫెయిల్ అయితే మిగతా రెండు విషయాలు కూడా ఫెయిల్ అయిపోయినట్టే అందుకని చెప్పేసి మన మహర్షులు ఏం చెప్పారంటే మూడు ముఖ్యంగా మనకు గుళ్ళో పూజలు కూడా మనకి పూజ చేపించుకునే మనకి ఏం చెప్తారంటే చెప్తారంటేంటి ఫస్ట్ ఆయుష్ ఉండాలండి నెక్స్ట్ ఆరోగ్యం ఉండాలి మూడు ఐశ్వర్యం అని చెప్పారండి ఎందుకు చెప్పారండి ఒకటానికి ఒకటి ఇంపార్టెంట్ అండి ఏది లేకపోయినా ఇంకోటి ఏంటంటే అందుకని చెప్పేసి చాలా మంది చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి అప్పులు ఉంటాయి తర్వాత సరే ఎంత కష్టపడిన డబ్బు ఉండదు ఒకవేళ వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతుంటే అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు ఉంటాయి తర్వాత మనం వేరే వాళ్ళకి డబ్బులు వేసి ఆ డబ్బు మళ్ళా తిరిగి మనకు రాదు ఇన్ని రకాలు అట్లతో అండి అక్కడే వాళ్ళు స్టక్ అయిపోతారండి ఇంకా డబ్బు దగ్గర స్టక్ అయిపోతే ఎప్పుడు వాళ్ళ కోరికలు కామానికి సంబంధించిన తీర్చుకుంటారు నెక్స్ట్ ఎప్పుడు మోక్షానికి వెళ్ళిపోతారండి ఇలాంటి సంబంధించి ఇలా ఉంటాయని తెలిసి మన మహర్షులు మన వేదాల్లో కానివ్వండి పురాణాల్లో కానివ్వండి శాస్త్రాల్లో కానివ్వండి ఒక స్తోత్రాల రూపంలో ఒక మంత్రాల రూపంలో ఇచ్చేసారండి హోమాల రూపంలో చెప్పేశారండి ఇవన్నీ మన క్రోడీకరించి కనకధారణ ఒక ప్రోగ్రామ్ చేసేవాడి ఎక్కడైతే ఏమేమి అన్నీ బెస్ట్గా ఉన్నాయని తీసుకొని చేసి అట్లా ఉపాసన చేసిన వాళ్ళు మంత్రాలు చేసిన వాళ్ళు ప్రేమలన్నీ వేద అందరినీ కలిసేసి అందరు సమూహంగా చేసేసి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసేవండి ఎవరైతే ఇది ఎలా పనిచేసిందంటే మనకి బైక్ స్టార్ట్ అవ్వాలంటే ఇగ్నేషన్ ఇవ్వాలండి ఇగ్నేషన్ ఇవ్వకండి పెట్రోల్ ఉంది వెహికల్ ఉంది మీరున్నారు కానీ ఇగ్నేషన్ లేకుండా బైక్ ముందుకు ముందుకెళ్దండి ఈ ప్రోగ్రామ్ ఎలాంటి ఒక కెటలిస్ట్ లాగా ఒక ఇగ్నేషన్ లాగా ఇచ్చేసి మీకు ఒక హుషిల్ప్ ఇచ్చేస్తుంది సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను అండి రెండోది వచ్చేటప్పటికి మనం ఇది ఇప్పుడు చెప్పుకొని రాశి ఫలం చాలా బ్రాడ్గా హైర్ లెవెల్లో ఉంటుందండి ఇది కనుక మనం ఇండివిడ్యువల్గా వాళ్ళ జాతకంలో డిఫరెంట్ డిఫరెంట్ అంటే లగ్నాన్ని బట్టి లేకపోతే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్న ప్లానెట్స్ని బట్టి మనం ఇంకా క్లియర్ యాక్యురేట్గా మనం వాళ్ళకి ప్రిడిక్షన్ ఇవ్వచ్చు ఎవరైనా ఎక్కడైనా కనుక వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఏదైనా ప్రాబ్లమ్స్లో కనుక ఉంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనకి ఆస్ట్రాలజ్ ద్వారా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు షోర్ సార్ థ్యాంక్ యూ సార్ సో సురేష్ గారు చెప్పినట్టుగా ఈ నెలలో అతి త్వరలో కనకదార హోమం స్టార్ట్ అవబోతుంది ప్రత్యేకించి ఎవరైనా ఈ హోమానికి అటెండ్ అవ్వాలి అనుకుంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నాం డబ్బు స్ట్రక్ అయిపోయింది అప్పుల పాలవుతున్నాం వచ్చిన డబ్బు ఇంట్లో నిలవట్లేదు ఇలా రకరకాల సమస్యలతో ఎస్పెషల్లీ డబ్బుకు ముడిపడి ఉన్న సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు ఎవరైనా సరే కనకదార హోమంకి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్న ఎంక్వైరీ చేయాలి అనుకున్నా లేదా జాతక రీత్యా జాతకాన్ని చూపించుకోవాలి అనుకున్న కిందస్ కొడుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి సురేష్ గట్టి మీకు పూర్తి వివరాలు అందిస్తారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి